ప్రస్తుతం టాలీవుడ్ నెంబర్ వన్ హీరోయిన్ ఎవరంటే rashmika mandanna అనే చెప్పాలి. ఈ మధ్య శ్రీలీల కాస్తా హడావిడి చేసినప్పటికీ ఆమె నటించిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ కావడంతో శ్రీలీలపై ఫ్లాప్ హీరోయిన్ ముద్ర పడింది. దీంతో తెలుగులో స్టార్ హీరోయిన్ ఎవరంటే మాత్రం rashmika mandanna అని అందరూ చెబుతున్నారు. ప్రస్తుతం rashmika mandannaనే టాప్ ప్లేస్లో కొనసాగుతున్నారు. rashmika mandanna నటించిన సినిమాలు బాక్సాఫీస్ సూపర్ హిట్ కావడంతో ఆమె నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతుంది. గతేడాది పుష్ప, సీతారామం, యానిమల్ వంటి సూపర్ హిట్లను తన ఖాతాలో వేసుకుంది. ఇక rashmika mandanna రాబోవు సినిమాల లిస్ట్ కూడా చాలా పెద్దగానే ఉంది. తెలుగులో అల్లు అర్జున్ పుష్ప టూతో పాటు నితిన్తో మరో సినిమా చేస్తోన్న హాట్ బ్యూటీ బాలీవుడ్లో షాహిద్ కపూర్, విక్కీ కౌశల్తో వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా మారింది. తాజాగా rashmika మరో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి నటిస్తోన్న విశ్వంబర సినిమాలో rashmika కనిపించనుందని సమాచారం. అయితే ఇప్పటికే ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా తీసుకున్నారు. ప్రత్యేక పాత్ర కోసం నేషనల్ క్రష్ rashmikaను అప్రోచ్ అయ్యారట దర్శక నిర్మాతలు. అయితే ఈ పాత్రకు rashmika పేరును సూచించింది మెగాస్టార్ చిరంజీవేనట. ఆ ఇచ్చిన సలహాతోనే rashmikaను కలవడం, ఆమె చిరంజీవితో యాక్ట్ చేయడానికి ఓకే చేయడం అన్ని కూడా చకచక జరిగిపోయాయి. ఇక మెగాస్టార్ చిరంజీవితో పాటు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో కూడా rashmika నటించనుంది. బుచ్చి బాబు, రామ్ చరణ్ కలయికలో తెరకెక్కనున్న చిత్రంలో కూడా rashmikaనే కథానాయికగా సెలెక్ట్ చేసుకున్నారు. దీనిపై అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడనుంది. pushpa two, Vishwambhara, Ram Charan కొత్త సినిమాల్లో నటిస్తూ మెగా హీరోయిన్గా rashmika మారిపోయింది. గతంలో kajalagarwal ఇలా మెగా హీరోలతో నటించింది. rashmika కూడా అదే లిస్ట్లోకి యాడ్ అవ్వడానికే ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే గతంలో ఇలా మెగా హీరోలతో నటించిన లావణ్య త్రిపాఠి మెగా ఇంటి కోడలు అయిన సంగతి తెలిసిందే.